అన్న ఎడల అనురాగం, చెల్లి పట్ల మమకారం, అక్కతోటి అనుబంధం, తమ్ముడంటే లాలనం. అన్న ఎడల అనురాగం, చెల్లి పట్ల మమకారం, అక్కతోటి అనుబంధం, తమ్ముడంటే లాలనం. అనుభూతులు పంచే ఆత్మీయత పెంచే అపురూప బాంధవ్యం రక్షాబంధనం. అనుభూతులు పంచే ఆత్మీయత పెంచే అపురూప బాంధవ్యం రక్షాబంధనం. ఆనందోత్సవం రాఖీ పూర్ణిమ సంబరం. ఆనందోత్సవం రాఖీ పూర్ణిమ సంబరం. అన్న ఎడల అనురాగం, చెల్లి పట్ల మమకారం. పేగు పంచుకున్న రక్త సంబంధము, ఆటపాటల బాల్య స్నేహ బంధము. పేగు పంచుకున్న రక్త సంబంధము, ఆటపాటల బాల్య స్నేహ బంధము. సహపాఠీలుగా పోటీ పడిన ఆ చందము, వింతగా విధి కలిపిన అనూహ్య బంధము. సహపాఠీలుగా పోటీ పడిన ఆ చందము, వింతగా విధి కలిపిన అనూహ్య బంధము. అనుభూతులు పంచే ఆత్మీయత పెంచే అపురూప బాంధవ్యం రక్షాబంధనం. అనుభూతులు పంచే ఆత్మీయతలు పెంచే అపురూప బాంధవ్యం రక్షాబంధనం. ఆనందోత్సవం రాఖీ పూర్ణిమ సంబరం. ఆనందోత్సవం రాఖీ పూర్ణిమ సంబరం. అన్న ఎడల అనురాగం, చెల్లి పట్ల మమకారం. ఎంతటి కష్టమొచ్చినా అండగా నిలిచేది, ఏ అవసరమొచ్చినా తోడుగా నడిచేది. ఎంతటి కష్టమొచ్చినా అండగా నిలిచేది, ఏ అవసరమొచ్చినా తోడుగా నడిచేది.
బలము బలగమనే భరోసా ఇచ్చేది, ఇంటికి ఆడపడుచే కళకాంతి తెచ్చేది. బలము బలగమనే భరోసా ఇచ్చేది, ఇంటికి ఆడపడుచే కళాకాంతి తెచ్చేది. అనుభూతులు పంచే ఆత్మీయత పెంచే అపురూప బాంధవ్యం రక్షాబంధనం. అనుభూతులు పంచే ఆత్మీయత పెంచే అపురూప బాంధవ్యం రక్షాబంధనం. ఆనందోత్సవం రాఖీ పూర్ణిమ సంబరం. ఆనందోత్సవం రాఖీ పూర్ణిమ సంబరం. అన్న ఎడల అనురాగం, చెల్లి పట్ల మమకారం, అక్కతోటి అనుబంధం, తమ్ముడంటే లాలనం. అనుభూతులు పంచే ఆత్మీయత పంచే అపురూప బాంధవ్యం రక్షాబంధనం. ఆనందోత్సవం రాఖీ పూర్ణిమ సంబరం. ఆనందోత్సవం రాఖీ పూర్ణిమ సంబరం.